పార్లమెంట్ ఎన్నికల్లో అత్యధిక మెజార్టీతో BRS పార్టీ అభ్యర్థి వెంకట్రామరెడ్డి గెలుపొందుతున్నాడని వర్గల్ మండల BRS పార్టీ అధ్యక్షులు వేలూరు వెంకటరెడ్డి అన్నారు. సిద్దిపేట జిల్లా వర్గల్ గ్రామంలో ఇంటింటి ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ అసత్యపు ప్రచారాలతో, అబద్ధపు హామీలతో అధికారంలోకి వచ్చిందని, 6 గ్యారంటీల పేరుతో కాంగ్రెస్ పార్టీ తెలంగాణ ప్రజలను అయోమయానికి గురిచేస్తుందన్నారు. కాంగ్రెస్, బీజేపీ ప్రభుత్వాలను ప్రజలు నమ్మే స్థితిలో లేరని, 10 ఏళ్ల కేసీఆర్ పాలనలో రాష్ట్రం అభివృద్ధి చెందిందని, తెలంగాణ ప్రజలందరూ BRS ప్రభుత్వానికి మద్దతుగా గ్రామాల్లో ప్రజల నుండి విశేష స్పందన లభిస్తుందన్నారు. తెలంగాణ రాష్ట్రం మరింత అభివృద్ధి చెందాలంటే పార్లమెంట్ ఎన్నికల్లో BRS పార్టీ అభ్యర్థి వెంకట్రామరెడ్డిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని, కారు గుర్తుకు ఓటు వేయాలని ప్రజలను కోరారు. ఈ కార్యక్రమంలో వర్గల్ మండల BRS పార్టీ అధ్యక్షులు వేలూరు వెంకటరెడ్డి, PSCS chairman Ramakrishna Reddy, Siddipet జిల్లా యూత్ అధ్యక్షులు దేవగనిక నాగరాజు, కరుణాకర్ రెడ్డి, మహేష్, దిలీప్, వెంకటేష్, రాజు, సుభాష్, పరశురాం, స్వామి, నవాజ్ తదితరులు పాల్గొన్నారు.
జై తెలంగాణ, జై BRS, జై కేసీఆర్, జై హరీశన్న. మెదక్ పార్లమెంట్ ఎలక్షన్లో భాగంగా గత 10 రోజుల నుంచి మా మండలంలో BRS నాయకులు, కార్యకర్తలు, యూత్ నాయకులు అందరూ పెద్ద ఎత్తున వారి వారి గ్రామాలలో డోర్ టు డోర్ ప్రచారం చేసుకున్నాము. ప్రజల నుంచి మంచి స్పందన ఉంది. ఎందుకంటే గత 10 సంవత్సరాలుగా గౌరవ మాజీ తెలంగాణ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు చేసినటువంటి అభివృద్ధులే ఇక్కడ కనిపిస్తున్నాయి. ఎందుకంటే 10 సంవత్సరాల వర్గల్ మండలంలో ఇంటికి నల్లా ఇచ్చినాం, రైతు బంధు, రైతు బీమా, కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్, మా కొండపోచమ్మ సాగర్తోని కాలువలో నీళ్లు ఇచ్చినాం. అన్ని పనులు మేమే చేసినాం. వైకుంఠధామాలు, గ్రామ పంచాయతీలు, సీసీ రోడ్లు, అండర్ గ్రౌండ్ డ్రైనేజీలు, ఈ విధంగా చెప్పుకుంటూ పోతుంటే ఒక 30-40 సంవత్సరాల ముందు తీసుకుపోయిన ఘనత కేసీఆర్ గారిది. కాబట్టి ఈ 5 నెలలు అవుతుంది కేసీఆర్ మన కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చి 5 నెలల్లో మార్పు మార్పు అన్నాడు రేవంత్ రెడ్డి, మార్చి చూపించిండు, అదే రౌడ్ షీట్ ఓపెన్ చేపిస్తుండు మా మీద, అదే కేసులు పెట్టిస్తున్నారు, అదే భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. కాంగ్రెస్ నాయకులు ఒకటి గుర్తుంచుకోర్రి, మేము అదే సామెత మీరు గుర్తు చేస్తుండ్రు. మీరు కూడా మా లెక్క 10 సంవత్సరాలు మేము ఏ విధంగా పరిపాలన చేసామో ఈ 5 సంవత్సరాలు ప్రజలు మీకు అధికారం ఇచ్చారు కాబట్టి మీరు కూడా మా లెక్క ప్రజలకు సేవ చేయండి, జనాలకు సేవ చేయండి, గ్రామాలు అభివృద్ధి చేసి చూపిస్తే మీకు కొట్టి భయపెట్టి గుంజుకుండు కాదు, డెవలప్మెంట్ చేసి ఆకర్షించాలి జనాలను. కానీ భయపెట్టి నువ్వు వస్తావా రావా అని చెప్పేసి ఇవాళ మా దగ్గర మా పార్టీలో పనిచేసే నాయకులే వాళ్ళకు అంతో ఇంతో ఆశ పెట్టి పోయి కడవలు కప్పుతారు. కానీ వాళ్ళు స్వలాభం కొరకు పోతున్నారు. వాళ్ళు దొంగ దందలు, ఇసుక దందలు, ఈ దొంగ దందలు ఏవైతే 2 నంబర్ వాళ్ళు దంద చేసిన వాళ్ళే నాయకులు పోతారు తప్ప జనాలు మొత్తం మాయమడరు. ఇలా ప్రచారం చేస్తున్నాం వర్గల మండలంలో ప్రతి ఒక్క రైతు కానీ, ప్రతి ఒక్క ఉపాధి కూలి కానీ, ప్రతి ఒక్క జనం కానీ ఏమంటారు అంటే మేము కారు గుర్తుకే ఓటేస్తాం, కారు గుర్తుకే గెలిపిస్తాం. కేసీఆర్ గారికి అప్పుడు ఎంత మేట వచ్చింది, ఎమ్మెల్యే ఎలక్షన్ 45,000 పైచులకు వచ్చింది. ఈసారి దాన్ని ఇంకొక 10,000 ఎక్కువ పెట్టుకొని 55,000 ఓట్లు లీడిస్తామని చెప్పేసి మా వర్గల మండలం తరఫున మా BRS కార్యకర్తలు అందరం ముక్త కంఠంగా చెప్తున్నాం. కాబట్టి ప్రజలారా, 13 తారీఖు నాడు కారు గుర్తు కోటేసి మన వెంకటరామరెడ్డి గారిని భారీ మేరతో గెలిపారని చెప్పి తెలియజేస్తున్నాం. జై తెలంగాణ, జై కేసీఆర్, జై హరీశన్న.
జై కేసీఆర్. హరీష్ అన్న నాయకత్వం, వెంకట్రామరెడ్డి అన్న నాయకత్వం. ఈరోజు ఎంపీ ఎన్నికల సందర్భంగా మనం ప్రచారం ఈరోజు సాయంకాలం 5 గంటలకు ముగియబడుతున్నది. ఇన్ని రోజుల నుంచి ప్రచారాన్ని ఇంటింటికి చాలా బాగా నిర్వహించిన ప్రతి నాయకులకు, కార్యకర్తలకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ రోజు నుంచి ప్రతి గ్రామంలో,
ఒక 2 నిమిషాలు.
మండలంలోని ప్రతి గ్రామంలో స్పందన ఎట్లుంది అంటే ప్రతి ఒక్కరు కారు వైపే ఉన్నారు. ఒకరిద్దరు నాయకులు మారినంత మాత్రాన ఇబ్బంది ఏం కాదు, వాళ్ళు కూడా మారొద్దనే కోరుకుంటాం. కానీ ఇక వాళ్ళు వాళ్ళ వాళ్ళ స్వలాభాల కోసం ఏముంది ఇంటర్నల్ అనేది మనకు తెలియదు. మారినంత మాత్రాన ప్రజలైతే కారు వైపే ఉన్నారు. వెంకట్రామరెడ్డి గారు ఉన్న అభ్యర్థుల్లో మంచి వ్యక్తి. ఈ ముగింపు సందర్భంగా, ఈరోజు ముగింపు సందర్భంగా తెలియజేస్తున్నది ఏంటంటే వెంకట్రామరెడ్డి గారు మంచి వ్యక్తి, ఆర్నిశలు కష్టపడే వ్యక్తి. మన హరీష్ అన్న అందరికీ అందుబాటులో ఉండి, నేను మంత్రిని అనే హం ఆయనకు లేదు, వెంకట్రామరెడ్డి గారికి కూడా నేను కలెక్టర్ అనే హం లేదు. ప్రజలతో మమేకమై కలిసి మెలిసి తిరిగే వ్యక్తులు కాబట్టి ఇలాంటి వ్యక్తులు, ఇలాంటి నాయకులు మనకు అవసరం. ముఖ్యంగా వెంకట్రామరెడ్డి గారు తన కుటుంబం ఇలా ఈరోజు శ్రీమంతుడు అంటే ధనంలో కాదు, ఆయన పెద్ద మనసున్న శ్రీమంతుడు. ప్రజలకు సేవ చేయడానికి, నా నియోజక ప్రజలకు సేవ చేయాలనే ఉద్దేశంతో వచ్చి ఎన్నికల్లో పాల్గొన్నాడు కాబట్టి అలాంటి వ్యక్తిని ఎంపీగా చేసుకోవాల్సిన అవసరం మెదక్ పార్లమెంటరీ నియోజకవర్గంలోని ప్రజలందరిపైన ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కారు గుర్తు ఓటేసి మంచి మెజార్టీతో వెంకట్రామరెడ్డి సార్ గారిని గెలిపించుకోవాలని కోరుకుంటూ.
జై తెలంగాణ. ఈరోజు Medak MP parliamentary election last రోజు కాబట్టి ఇలా విలేజ్లలో ప్రచారం చేస్తూ ఉన్నాం. ఈ ప్రజలలో బాగా భారీ స్పందన ఉంది. ఆ రోజైతే కేసీఆర్ గారితో ఎలా అయితే ఓట్లేసినామో ఇలా వెంకటరామరెడ్డి సార్ గారు కూడా అలానే ఓటేస్తామని ప్రజల నుంచి బాగా ఆశేష స్పందన వస్తుంది. ఈ 5 నెలల్లో కాంగ్రెస్ చేసిన పరిపాలనను చూసి ఇప్పుడు ప్రజల్లో బాగా వ్యతిరేకత స్టార్ట్ అయింది. వాళ్ళు చెప్పిన హామీల్లో ఒక్కటే అమలు చేసి మొత్తం అమలు చేసినామని గొప్పలు చెప్పుకుంటున్నారు. అది ఏ ఒక్కటి కూడా చేయలేదని ప్రజలకు అర్థమైంది. కాంగ్రెస్ వల్ల తెలంగాణ రాష్ట్రానికి ఏం కాదని అర్థమై మేము వెళ్తే వాళ్ళే స్వయంగా పిలుచుకొని మాకు వివరించి చెప్తున్నారు. మాకు బాగా ఆశ ఉంది. పోయిన మెజార్టీ కంటే ఇంకో 1000 పెరిగేటట్టే కనిపిస్తుంది. దాన్ని వెంకటరామరెడ్డి గారికి, కేసీఆర్ గారికి, హరీష్ అన్నకు గిఫ్ట్గా ఇస్తామని కోరుకుంటూ.